లేస్తే దెబ్బతీస్తే వేరోడంతా పెబ్బేరిపోలా పూర్తి నమ్మకం ఉన్నది. మీరంతా మా గోవన గారి నాయకత్వం కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఎమ్మెల్యేగా గెలుపొందమని మీ వద్దకు పంపడం జరిగింది. నేను మీ వద్దకి మరోసారి ఆశీర్వదించమని రావడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. మరి వల్ల కొంతమంది అంటున్నారు బాజిరెడ్డి గోవర్ధన్ మూడోసారి పోటీ చేస్తున్నాడు. నేను మూడోసారి కాదు, ఆరోసారి పోటీ చేస్తున్నాడు. ఎమ్మెల్యేగా ఐదోసారి పోటీ చేస్తున్నాడు. మరి నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో జిల్లా మొత్తం తిరుగుకుంటూ వస్తున్నాను, గెలుచుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు మనం మన సొంత గుడికి వచ్చినాం, మనం మన సొంత నియోజకవర్గానికి వచ్చినాం. మనం వాళ్ళ పరిపాలన ఉన్నటువంటి రాష్ట్రాలలో ఇలాంటి సౌకర్యాలు లేవు వాళ్ళకు. ప్రజలు బతకడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. కానీ ఇక్కడ మనం సంతోషంగా ఉన్నాం, హాయిగా బతుకుతున్నాం. మనం పంటలు పండుతున్నాయి, సుష్టిగా పనిచేస్తున్నాం మనం. ఇంకో విషయం చెప్పాలి మీకు నేను, రెండు విషయాలు. ఒకటేమో